మేము మీలాగా వెళ్ళిపోం, మీలాగా వెళ్ళిపోం. మేము గట్టిగా నిలబడి జవాబిస్తాం. జవాబుదారితనం మా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది, చేస్తాం కూడా. చూడండి, అప్పుడు మాటలు మాట్లాడకండి, బాగుండదని హెచ్చరిస్తున్నాం. మళ్ళీ ఇంకోసారి చేస్తాం, చూస్తాం.
సుట్ట బంధువుకు నువ్వు అడ్డదారుల, నీ సుట్ట బంధువుకు అడ్డదారుల. ఇదే సత్యనారాయణ సాక్ష్యం, ఇదే మంగళ యాదగిరి సాక్ష్యం. అదే డిఎంకో పోయిన డిఎంకు ఎంతగానో లొల్లి పెట్టినా వాడిని తిట్టినా లెక్క నేను లెక్క అంటే ఆ రోజు నాకు ఆర్టీసీ డిఎంతో కేసు పెట్టిస్తాను నేను ఆడుతీవి. మరి నీ సుట్టలకు నువ్వు డబ్బులు వేపిస్తీవి, అంటే దాన్ని పార్టీ ఆఫీస్ చేస్తీవి. మొన్న దానికే పార్టీ ఆఫీస్ చేస్తీవి. నీ పార్టీ ఆఫీస్ కోసం ఆర్టీసీ బస్ స్టాండ్ ఆడుకుంటావు అయితే అది కావాలా కదా లెక్క. ఈ గ్రామంలో బస్ స్టాండ్లో ఒక బస్సు ప్రయాణికుడు ఒక నీళ్ళ బాటిల్ కావాలంటే ఎటు వెళ్ళాలి, ఏ దారి నుంచి పోవాలి? అంబేద్కర్కి ఎటు వెళ్ళన్నా, లేకుంటే ఇక్కడ రాజస్థాన్ కాడికి వెళ్ళన్నా? దారి లేకుండా దారి మూసినావు లెక్క, దారి లేకుండా దారి మూసిన సీనన్నా నువ్వు ఎవరికి ఇచ్చినావు? అది ఒక బీదవానికి ఇచ్చినావా? నీ సుట్టపోనికి ఇచ్చినావు. అది కూడా నీ సుట్టం కోసం నువ్వు కొందరు నీకు ఇచ్చిన రాజకీయం చేయనికి, నీ సుట్టపోలకి చేయనికి రాజకీయం ఇచ్చిన నీకు. చూసుకొని బస్ స్టాండ్ ఎట్లా చేసినావు? బస్ స్టాండ్ ఎట్లా మూత మూసి ఇచ్చినావు?
పబ్లిక్ నడిచేది పోయి అందరు నడిచేది, ఆ దానికే నడిచేది, బస్సులు వస్తుండే. అక్కడ ఉన్న డబ్బులన్నీ మాకు గిరాకీ అవుతుండే మాకు అందరికి.
ఇది ధర్మం అవుతుందా? నేను ఏమంటున్నా లెక్క, ఈ రోజు బస్సులో ఉన్న ప్రయాణికులు ఒక చాయ్ హోటల్ అక్కడ పోతుంది, ఒక అరటి పండు తీసుకొని పోతుంది, ఒక ఇంకేదైనా సంబంధించిన దాన్ని కొనుక్కొని పోతుంది, ఒక బజ్జీల బండి కాడికి పోతుంది.
అది చేసిన నుంచి మాకు గిరాకీ లేవు మాకు.
దారి లేకుండా చేసినావు. అందరి వ్యాపారాలను పొట్ట మీద కొట్టుకున్నావు, కొట్టినావు నీ చుట్టం కోసం.
20 డబ్బాలు అట్టిగా ఇప్పుడు ఇట్లా కొట్టుకుంటారు అందరు గిరాకులు లేక.
అవునా కాదా లెక్క? నువ్వు అవునా కాదా నేను అనేది ఆరోపణ చేస్తలేను సీనన్న. నీ ముంగట నీ ఇంటి ముంగట డబ్బా కనిపిస్తుంది నీ వండి, దాన్ని చూసుకో.
దయచేసి దాన్ని ఖచ్చితంగా దాన్ని వెంటనే తొలగించాలి, మళ్ళీ రహదారి దాన్ని క్లియర్ చేయాలి.
సంబంధించిన విషయం ఇది. మా మాజీ గ్రామ సర్పంచ్ గారి కుమారుడు వెంకన్న గారు ఎంఆర్ఓ గారికి మెమరాండం ఇచ్చిండ్రు. ఈరోజు వీళ్ళు మాట్లాడతారు. సర్వే నంబర్ల 22 గుంటల భూమి కబ్జా అయింది. ఇట్టి భూమి గౌడ్ కుటుంబ సభ్యులు ఆక్రమించిండ్రు అని చెప్పేసి ఎంఆర్ఓ గారికి మేము మెమరాండం ఇచ్చినా ఇప్పటిదాకా దాని గురించి స్పందన లేదు.
ఇప్పుడు ఇది ఎప్పుడు ఇచ్చినామంటే 31/3/2023లో ఇచ్చినాం. ఇట్లాంటివన్నీ ఎంపీపీ గారు ఈరోజు ఏదో వేదాలు వల్లిస్తుండు, దయ్యాలు వేదాలు వల్లించినట్టు వల్లిస్తుండు, ఇవన్నీ నీకు తెలిసి జరగలేవా అని చెప్పేసి ఆయనకు మేము ఆయనకు ఇవన్నీ ఆయన దృష్టికి మీ ద్వారా తీసుకుపోతున్నాం. ఖచ్చితంగా ఆయన ఈరోజు ఏదైతే ఎంఆర్ఓ ఆఫీస్లో పోయి మెమోరాండం ఇచ్చిండో దానికి మేము సంతోషిస్తూ మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పిండ్రు, ఆ గ్రామ పాలనలో ఆయన ఇట్లా పాల్గొన్నాడు. ఆ రోజు చెప్పిన దానికి కట్టుబడి అందరం ఉందాం. నీ సోదరుడు కానీ నీ అనుచరులకు కానీ తక్షణమే భూమి అది ప్రజాధనం, గవర్నమెంట్ ధనం కాబట్టి ప్రభుత్వానికి ఏమన్నా నీకు చిత్తశుద్ధి ఉంటే తక్షణమే ప్రభుత్వానికి ఎంఆర్ఓకు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి ఆయన హ్యాండ్ ఓవర్ చేసి ఆయన నిజాయితీని నిరూపించుకోవాలని చెప్పేసి మీడియా ద్వారా కోరుకుంటున్నాం.
హ్యాండ్ ఓవర్ చేయమను.
Thank you.
గట్టిగా.
ఎమ్మెల్యే గారి ఆదేశానుసారము ఆర్టీఐ యాక్ట్ పెట్టి ఈ డాక్యుమెంట్స్ ఒక నెల రోజుల నుంచి కష్టం చేసి 420 ప్రభుత్వం, గతంలో చేసిన 420 ప్రభుత్వం బండారం బయట పెట్టాలని వాళ్ళ పైన ఒక ఎన్సైక్లోపీడియానే తయారు చేసినాము. బుక్ కాదు, ఎన్సైక్లోపీడియానే తయారైంది. ఇందులో క్రమంగా చూస్తే ఇప్పుడు మా మిత్రులు కొన్ని కొన్ని పాయింట్లు మర్చినప్పటికీ బోగస్ డాక్యుమెంట్ అనడానికి మెయిన్ ముఖ్యమైన రెండు నాలుగు ఆధారాలు ఇలా ప్రతి దానికి ఉన్నాయి. ఏ ఏ ఏ డాక్యుమెంట్ కూడా ప్రొసీడింగ్ నంబర్ ఉంటుంది. ప్రతి డాక్యుమెంట్ ప్రొసీడింగ్ ఇస్తే ప్రొసీడింగ్ నంబర్ ఉంటుంది. వితౌట్ ప్రొసీడింగ్ నంబర్ అన్నీ ఒక జాన్లే ప్రింట్ చేసుకొని ఒక జాన్లే చేసుకొని సంవత్సరాలు తేడా చేసి ఏ దానికి కూడా ప్రొసీడింగ్ కాపీ నంబర్ ఉండదు. తర్వాత ఈ రసీదులు కూడా క్రమ సంఖ్య బ్లాక్ ఇంక్తో రాస్తారు. 2018 అదే ఇంకు, 2015 అదే ఇంకు, ఏదైనా మీద కింద బ్లాక్ ఇంక్ ఉంటుంది. కలర్ తీయడానికి కారణం అదే. మళ్ళీ మధ్యలో బ్లూ పెన్ తోటి రాస్తారు. ఇవి ఏ గ్రామ పంచాయతీలో కూడా దొరకాయి, ఏ ఆడిట్లో కూడా ఉండే. సొంత అవసరాల కోసము 58, 59 GO guide లైన్స్లో compulsory water supply bill, current bill, గ్రామ పంచాయతీ పర్మిషన్ రసీదులు కావాలి కాబట్టి రాత్రి రాత్రి పుట్టించిన డాక్యుమెంట్స్ ఇవి. దీంతో పాటు శంకరంపేట ప్రియాంక కాలనీలో 16 ఎకరాల అసైన్మెంట్ ల్యాండ్ మొత్తం తిరుమలపూర్ సర్వే నెంబర్ 1లో గతంలో గవర్నమెంట్ శాంక్షన్ చేసిన డబ్బులతోటి కమిటీలు కట్టి ఆ పైసలు ఇప్పుడు నేషనల్ హైవేలో పోతే సర్వే నెంబర్ 1లో పోతే ఆ డబ్బులు కూడా క్లెయిమ్ చేసి ప్రైవేట్ వ్యక్తులు ఇప్పుడు కట్టుకొని మాదనే పరిస్థితికి టీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొని వచ్చింది. ఇవన్నీ మేము ఆధారాలతో సహా తీసుకొచ్చినాము. అందరు బండారాలు త్వరలోనే బయటపడతాయి. రెండోది, కొంతమంది నేషనల్ హైవేలో పోయినాక కూడా సగం ఇల్లు పోతుంది, ఆ నంబర్ అట్లనే ఉంటుంది. అదే నంబర్ పెట్టి కూడా రెగ్యులరైజ్ కూడా ఉన్నారు కొంతమంది ఇల్లు. ప్రతి ఒక్కళ్ళ బండారం బయటకు వస్తుంది. దొంగతనం, గిల్టీ should be punished. ఎవడైనా సరే తప్పకుండా మన ప్రభుత్వంలో ఎవరు తప్పు చేసినా కంపల్సరీ ఆధారాలతో సహా, ఉట్టిగా బోకస్ మాట్లాడాడు కాదు. ఇందులో ఆయన చిరల పేర్లు అశ్విన్ కానీ, పోషెట్టి కానీ, యాదగిరి కానీ ప్రతి రసీదు ఉన్నది, కానీ దాంట్లో కనీసం డేట్ కూడా లేదు. ఫోర్జరీ చేయాలి కానీ డేట్ రాయకుండా ఫోర్జరీ చేస్తాడు. ఈ పెద్ద ఆఫీసర్లు ఎట్లా దీన్ని ఒప్పుకున్నారో అర్థం కాలేదు. మళ్ళీ తహసీల్దార్ మేడంకి అడిగినా నేను, పైనుంచి ఆదేశాలు వచ్చినాయి, వాళ్ళు ఏం చెప్తే అదే చేయాలని అన్నారు అని చెప్పేది. ఇవి కావాలని రసీదులో కలర్ జిరాక్సే తీసుకున్నా నేను. ఎందుకంటే ఇలా స్పష్టంగా ప్రతి దాంట్లో బ్లాక్ పెన్ తోటి సంవత్సరాలే తేడా, సంవత్సరాలు సంవత్సరాలు, ఏ సంవత్సరం కూడా ఈ రూపాయి కూడా గ్రామ పంచాయతీకు రసీదు జమ కట్టింది లేదు.
ప్రొసీడింగే లేదాడ, ప్రొసీడింగ్ నంబర్ లేదు, ఏం లేదు.
ఆ తర్వాత ఇప్పటిదాకా ఉన్నాయి కూడా లేవు. కానీ దీనిపైన అధికారులు తగు చర్య తీసుకొని ఇప్పుడు ఎవరైతే ఈ బోకస్ పట్టాలు పొంది గవర్నమెంట్ వాల్యూ 600 రూపాయలే కట్టి వాళ్ళ పైన రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, తక్షణమే ఆ రిజిస్ట్రేషన్లు రద్దు చేపియాలని ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.
దరఖాస్తు ఇచ్చిన కబ్జాకు గురైన ఒక శిథిలమైనది వాళ్ళు గవర్నమెంట్ ఆధీనంలో తీసుకున్నది, వీళ్ళకు అధికారం లేదు. ఆర్ఐ కానీ ఎంఆర్ఓ కానీ. ఇంకా 3 292 సర్వే నంబర్.